sangareddy జిల్లా పోలీసుల పనితీరు బేష్గా ఉందని మల్టీజోన్ ఐజీవి సత్యనారాయణ కితాబిచ్చారు. sangareddy జిల్లా police కార్యాలయాన్ని శనివారం సత్యనారాయణ సందర్శించారు. జిల్లా police కార్యాలయానికి చేరుకున్న ఐజీ సత్యనారాయణ police గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం కార్యాలయ ఆవరణ, police పరేడ్ గ్రౌండ్ను పరిశీలించారు. జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ నూతనంగా ప్రారంభించిన సైబర్ ల్యాబ్, police క్యాంటీన్ మరియు వాటర్ ప్లాంట్ గురించి, జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల నేరాలు, రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకున్న చర్యల గురించి ఐజీకి వివరించారు. అనంతరం ఐజీ సత్యనారాయణ police అధికారులతో మాట్లాడుతూ, ఇతర రాష్ట్రాలతో జిల్లాకు సరిహద్దులు కలిగి ఉండటం వలన పొరుగు రాష్ట్రాల నుండి ఎక్కువ అక్రమ రవాణా జరగటానికి అవకాశం ఉందని అన్నారు. వాహనాల తనిఖీ పకడ్బందీగా నిర్వహించాలని, జిల్లా గుండా ఎలాంటి అక్రమ రవాణా జరగకుండా ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని సూచించారు. జిల్లాలో మట్కా, గంజాయి, పేకాట వంటి నిషేధిత ఆటలు ఆడడానికి వీలంలేదని, ఎవరైనా మట్కా నిర్వహిస్తున్నట్లుగాని, గంజాయి పండించినా, అక్రమ రవాణా చేస్తున్నట్లుగాని, మట్కా, పేకాట ఆడుతున్నట్లుగాని గుర్తించినట్లయితే అట్టి వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్హెచ్ఓలకు సూచించారు. జిల్లాలో ఎవరైనా పై చర్యలకు పాల్పడితే సంబంధిత అధికారులపై శాఖ పరమైన చర్యలు తీసుకోవడానికి వెనకాడనని అన్నారు. ప్రధానంగా రోడ్డు ప్రమాదాల గురించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, ప్రధాన కూడళ్లలో సిసి కెమెరాల ఏర్పాటు, ఐమాస్ లైట్స్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా బ్లింకింగ్ లైట్స్ ఏర్పాటు చేసే విధంగా చూడాలన్నారు. అనుక్షణం పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. డయల్ హండ్రెడ్ కాల్స్ విషయంలో బ్లూకోల్ట్ సిబ్బంది త్వరితగతిన స్పందించాలని, అతి తక్కువ కాల వ్యవధిలో నేర స్థలాన్ని చేరుకున్నట్లయితే నేరం యొక్క గ్రావిటీని తగ్గించవచ్చని, నేరం జరగకుండా ఆపవచ్చని అన్నారు. అధికారులు సిబ్బంది police స్టేషన్కు వచ్చిన వారితో మర్యాదగా మాట్లాడాలని, సత్ ప్రవర్తనతో ఉండాలని సూచించారు. ఫిర్యాది సమస్యను ఓపికగా విని వారి సమస్య పరిష్కారం దిశగా సూచనలు చేయాలన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐజీ సత్యనారాయణ మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా మూడు వందల యాభై ఆరు మందిపై హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగిందని, గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలనకు ఏర్పాటు చేసిన ఎస్న్యాప్ ద్వారా మంచి ఫలితాలు రాబట్టడం జరుగుతుందని అన్నారు. జిల్లాలో మహిళల రక్షణ కొరకు చేపట్టిన my auto safe కార్యక్రమం మంచి కార్యక్రమమని, పరిశ్రమల రక్షణ, ఉద్యోగుల రక్షణార్థమై S S C, society for Sangareddy security council ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా ఎస్పీ చేస్తున్న కృషి, జిల్లా యంత్రాంగం పనితీరు వలన రాష్ట్రంలోనే sangareddy జిల్లా ముందు వరుసలో నిలిచిందని, sangareddy జిల్లా పోలీసుల పనితీరు బేష్ అన్నారు.
జిల్లా ప్రజల శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిసి నేరాలకు పాల్పడినట్లయితే ఆర్గనైజ్డ్ క్రైమ్గా పరిగణించి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గంజాయి, ఇతర మాదకద్రవ్యాల సమాచారం తెలిసినట్లయితే ఈ నెంబర్కు ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు ఏడు ఏడు ఏడుకు సమాచారం అందించాలని సత్యనారాయణ సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు S P A Sanjeevarao, Sangareddy D S P Satyayya Goud, Patan Cheruvu D S P Ravinder Reddy, Zaheerabad D S P Ram Mohan Reddy, Narayankhed D S P Venkat Reddy మరియు జిల్లా ఇన్స్పెక్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
दस गार्ड कंधे दस गार्ड बाजू दस। श्रीमान गार्ड अपनी जगह हाजिर है।
మల్టీ జోన్ ఐజీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా sangareddy రావడం జరిగింది. సో ఓవరాల్ రివ్యూ చేసినప్పుడు క్రైమ్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ కానీ, ఇటు రోడ్ సేఫ్టీ కానీ మిగతా జిల్లాలతో పోలిస్తే Sangareddy police is doing good job. అయితే డీజీ గారి ఆదేశాల మేరకు కానీ, ప్రభుత్వ విధానాల పట్ల కానీ అర్థం చేసుకుని ఏ ప్రయారిటీస్ ఉన్నాయో దానికి పూర్తిగా అంకిత భావంతో కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా.